జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నెలకల్ పంచాంగం కూడా చూస్తాను.
సంతోషం, మంచి పని చేశారు.
అదేవిధంగా ఒక దైవభక్తులుగా రూపుదిద్దుతున్నటువంటి శ్రీ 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 అన్నపూర్ణేశ్వర స్వామి, అన్నపూర్ణేశ్వరి దేవి ఆశ్రమ పీఠాధిపతులైనటువంటి శంకరానంద స్వామి ఆశ్రమాన్ని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, అదేవిధంగా Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, హైకోర్టు న్యాయవాదిగా అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూనే ప్రధానంగా ఈ ప్రాంతం నుంచి బడుగు బలహీన వర్గాల ప్రాధాన్యత కావాలని చెప్పేసి మునుగోడు మునుగోడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఈ యొక్క ఆశ్రమ పీఠాధిపతులైన శంకరానంద స్వామి గారి యొక్క ఆశీస్సులు తీసుకొని, అదేవిధంగా వారి వారి యొక్క కరతల ధ్వనులతోని, వారి యొక్క కమలంతో, ఒక వారి యొక్క హస్తాలతోని మా యొక్క క్యాలెండర్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషకరం అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో సామాజిక చైతన్యం, అదేవిధంగా హిందూ చైతన్యం, అదేవిధంగా దేవాలయాలని, అదేవిధంగా ఈ యొక్క ఆశ్రమాలని కాపాడుకోవడంలో మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక, అదేవిధంగా Lawyers Forum for Social Justice న్యాయపరమైనటువంటి సమస్యలు ఏమున్నప్పటికీ కూడా పరిష్కరించడానికి నిరంతరం కృషి చేస్తుందని తెలియజేస్తూ, సదా మీ యొక్క ప్రాంతం బిడ్డగా మీ మీ అందరి మధ్యలో ఉండేటటువంటి మీ మిత్రుడు నర్రి స్వామి కుర్మ, హైకోర్టు న్యాయవాది. జై హింద్. అయిపోయింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెలకల్ పంచాంగం కూడా చూస్తాను.
సంతోషం, మంచి పని చేశారు.
అదేవిధంగా ఒక దైవభక్తులుగా రూపుదిద్దుతున్నటువంటి శ్రీ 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 అన్నపూర్ణేశ్వర స్వామి, అన్నపూర్ణేశ్వరి దేవి ఆశ్రమ పీఠాధిపతులైనటువంటి శంకరానంద స్వామి ఆశ్రమాన్ని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, అదేవిధంగా Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, హైకోర్టు న్యాయవాదిగా అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూనే ప్రధానంగా ఈ ప్రాంతం నుంచి బడుగు బలహీన వర్గాల ప్రాధాన్యత కావాలని చెప్పేసి మునుగోడు మునుగోడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఈ యొక్క ఆశ్రమ పీఠాధిపతులైన శంకరానంద స్వామి గారి యొక్క ఆశీస్సులు తీసుకొని, అదేవిధంగా వారి వారి యొక్క కరతల ధనులతోని, వారి యొక్క కమలంతో, ఒక వారి యొక్క హస్తాలతోని మా యొక్క క్యాలెండర్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషకరం అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో సామాజిక చైతన్యం, అదేవిధంగా హిందూ చైతన్యం, అదేవిధంగా దేవాలయాలని, అదేవిధంగా ఈ యొక్క ఆశ్రమాలని కాపాడుకోవడంలో మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక, అదేవిధంగా lawyers forum for social justice న్యాయపరమైనటువంటి సమస్యలు ఏమున్నప్పటికీ కూడా పరిష్కరించడానికి నిరంతరం కృషి చేస్తుందని తెలియజేస్తూ, సదా మీ యొక్క ప్రాంతం బిడ్డగా మీ మీ అందరి మధ్యలో ఉండేటటువంటి మీ మిత్రుడు నర్రి స్వామి కుర్మ, హైకోర్టు న్యాయవాది. జై హింద్.